హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నా స్టైల్లో కారం దోశలు ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఈ దోశలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా నాకైతే అట్లనే అనిపిస్తున్నాయండి. మరి దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. నేను ఈ పల్లి చట్నీ కూడా అయితే వీడియోలో అయితే చూపిస్తున్నా. నా స్టైల్లో నేను పల్లి చట్నీ ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తున్నా. ఇంకా చట్నీ అయితే నేను పోపు అయితే ఏం పెట్టుకోనండి, ఎప్పుడైనా నేను ఇట్లనే చేసుకుంటా. ఇంకా చూడండి, దోశలు అయితే ఇప్పుడు చట్నీ పెట్టుకొని అయితే తింటున్నా. దోశ చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా, మంచి స్పాంజ్ లాగా అయితే ఉంది కదా. ఈ దోశలు చూస్తుంటేనే నాకైతే నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయండి. నిజంగా ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లు అనిపి అయితే అనిపిస్తున్నాయి. మీకు కనుక ఈ కారం దోశల రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఓకేనా? మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకున్నా అండి. మీ దగ్గర దోశల బియ్యం ఉంటే తీసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి నేనైతే రోష రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా. తర్వాత నాలుగు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నా కదా. తర్వాత ఒకే ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకున్నా. ఇంకా తీసుకున్న తర్వాత వీటిని రెండు సార్లు అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో ఎక్కువగా దుమ్ము ఉంటుంది కాబట్టి రెండు సార్లు అయితే కంపల్సరీ అయితే కడుక్కోవాలి. ఇంకా ఈ విధంగా రెండు సార్లు అయితే కడుక్కున్నాం కదా. ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే వంపేసుకోవాలి. చూసితే చాలా దుమ్ముంది కదా. ఇంకా రెండు సార్లు అయితే నీట్గా అయితే కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకుంటున్నా. ఒక నాలుగు గంటలు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత నాలుగు గంటల తర్వాత చూడండి, మంచిగా అయితే నానింది కదా. బియ్యము మినపప్పు అయితే చాలా మంచిగా అయితే నానింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇంకా మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే పోసుకుంటున్నా అండి. ఇంకా ఈ విధంగా మొత్తం బియ్యం అయితే మిక్సీ అయితే పట్టుకున్నా. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఈ గిన్నెలు అయితే పోసుకున్నా అండి పిండి. తర్వాత మిక్సీ జారు కడుక్కొని ఇంకా అది కూడా అయితే వేసుకున్నా. ఇంకా చూడండి, పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది కదా. ఇప్పుడు గంటెతోటైతే ఒక్కసారి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇదైతే ఈ పిండి నేను ఒక నైట్ మొత్తం అయితే పులియబెట్టుకుంటున్నా. ఇది మంచిగా మంచిగా పులవాలి అని అంటే నేనైతే ఇక్కడ ఒక చిన్న సీక్రెట్ టిప్ అయితే మెయింటైన్ చేశాను. ఇంకా ఈ విధంగా అయితే మూత అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు గాలి తగలకుండా ఒక పెద్ద గిన్నె అయితే బోర్లించాలి. నేను ఇందాక మూత పెట్టుకున్నా కదా, అది మూతకు అంటిందని కిందికి అందలేదని నేనైతే చిన్న తాసర అయితే పెట్టి ఇంకా మూత అయితే పెట్టిన.
ఈ వింటర్ సీజన్లో పిండి అనేది మంచిగా ఒదగదు కదా, అందుకోసమని నేనైతే ఈ చిన్న టిప్ అయితే మెయింటైన్ చేస్తాను. ఒక పెద్ద గిన్నె బోర్లించడం వల్ల గాలి తగలకుండా నెక్స్ట్ డే రోజైతే పిండి అయితే మంచిగా అయితే ఒదుగుతుందండి. చూపిస్తా చూడండి నాకు ఎంత మంచిగా అయితే ఒదిగిందో పిండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పిండి చూడండి ఎంత మంచి ఒదిగొచ్చిందో చూడండి. అసలు నేను ఈ టిప్పు మెయింటైన్ చేయడం వల్ల పిండి అనేది చాలా మంచిగా అయితే పొంగింది చూడండి. నిజంగా చాలా బాగా వచ్చింది కదా. ఈ వింటర్ సీజన్లో ఇంత మాత్రం పొంగితే చాలండి. చూడండి నిజంగా పిండి అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇట్లా పిండి ఇట్లా ఉన్నదనుకోండి దోశలు కూడా చాలా స్పాంజీ లాగా అయితే వస్తాయి. ఇంకా ఒకసారి అయితే కలుపుకోవాలి. నేనైతే ఈ పిండి నేను టూ డేస్ అయితే వాడుతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇంకా సగం పిండి అయితే గిన్నెలకైతే తీసేసుకుంటున్నా. సగం పిండి ఇంకా నెక్స్ట్ డే రోజు అయితే చేసుకుంటా దోశలు. ఇంకా సగం అయితే ఇప్పుడైతే కారం దోశలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ సగం అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటా. తర్వాత ఈ సగం తోటైతే నేను ఇప్పుడు కారం దోశలు అయితే వేసుకుంటా. ఇప్పుడు కొద్దిగా చిన్న గ్లాసుడు వాటర్ అయితే పోసుకొని మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంది కదా, అందుకోసమని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా చూసిండ్రా పిండి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తర్వాత మూడు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకోవాలి, పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర అయితే తీసుకోవాలి, నీటుగా శుభ్రంగా కడుక్కొని అయితే తీసుకోవాలి. తర్వాత కొంచెము ఉప్పు అయితే వేసుకోవాలి, మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నా. ఇంక ఇక్కడ నేను జీలకర్ర కూడా అయితే వేసుకున్నా. ఈ క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. ఇంకా చూసింటే ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఉల్లిగడ్డ అయితే అస్సలు మెత్తగా మెదగాల్సిన అవసరం ఉండదు, బరకగా ఉంటేనే దోశలు కూడా చాలా బాగుంటాయి. ఉల్లిగడ్డ మెత్తగా అయితే దోశలు తింటుంటే అంత మంచిగా కనపడదు. ఉల్లిగడ్డ అనేది బరకగా ఉంటేనే దోశలు తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా పిండిలు అయితే కలుపుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నదంతా ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసుకోవాలి. సరిపోకుంటే ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇదైతే పక్కనైతే పెట్టుకున్నాం. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను చట్నీ అయితే చేస్తున్నా, టమాటా చట్నీ అయితే చేసుకుంటున్నా అండి. నేనైతే ఎప్పుడైనా టమాటా చట్నీ ఇదే విధంగా అయితే చేస్తా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని ఇంకా వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
ఇంకా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత మూత తెరిచి చూసి కొంచెం అయితే మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గించుకున్న తర్వాత కిందికి దించుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంకా ఇదైతే పోపు అయితే అస్సలు పెట్టను, ఇంకా ఇట్లనే తినాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా పెన్నం అయితే పెట్టుకోవాలి. తర్వాత పెన్నం మంచిగా వేడెక్కిన తర్వాత నీళ్లు చల్లుకొని తూడ్చుకోవాలి. ఆయిల్ లేకుండా నేను దోశలు అయితే వేస్తున్నా చూడండి. ఇంక ఇప్పుడైతే ఒక గంట పిండి అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా రౌండ్గా అయితే అనుకోవాలి. దోశ వేసేటప్పుడు మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలి. ఎందుకు సిమ్లో పెట్టుకోవాలి అంటే మనం ఇట్లా రౌండ్గా తిప్పుతుంటే దోశ అప్పుడే పిండి కాలి గంటకైతే ఇట్లా అతుక్కుంటుంది. అందుకోసమని మంట స్టార్టింగ్లో చిన్నగా పెట్టుకోవాలి. దోశ వేసిన తర్వాత అప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకొని కాల్చుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టుకోవాలి. దోశ అయితే మంచిగా అయితే కాలింది కదా, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడైతే గంటెతోటైతే ఇంకా తీసేసుకోవాలి. చూడండి మంచిగా అయితే అసలు ఎక్కడ అతుక్కుపోకుండా అయితే వచ్చింది కదా దోశ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ నేను ఇదే విధంగా నెక్స్ట్ దోశ కూడా అయితే వేస్తున్నా చూడండి. మళ్ళీ పెన్నం మీద ఆయిల్ అయితే చల్లుకోవాలి. ప్రతి దోశకు ఈ విధంగా సారీ నీళ్ళు అయితే చల్లుకోవాలి. ప్రతి దోశకి ఇట్లా నీళ్లు చల్లుకుంటేనే దోశ అనేది మంచిగా అయితే వస్తుంది. తర్వాత గంటెతోటి అయితే పిండి అయితే పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్గా అయితే అనుకోవాలి. ఇక్కడైతే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, దోశ వేసేటప్పుడు మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి. దోశ వేసిన తర్వాత అప్పుడు మంట అనేది పెద్దగా పెట్టుకుంటేనే దోశలు మంచిగా అయితే కుక్ అవుతాయి. ఇంక ఈ విధంగా వేసుకున్న తర్వాత పైనంగా అయితే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఒక రెండు మూడు చుక్కలు ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టుకుందాము. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మంచిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మూత అయితే తెరిచి చూస్తే మంచిగా అయితే కుక్ అయింది కదా దోశ అయితే చూడండి. నిజంగా చాలా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ పెన్నానికి అతుక్కుపోకుండా అయితే వస్తాయి దోశలు. ఈ కారం దోశలు మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసిండి అనుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక్క కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా నేనైతే మొత్తం ఈ దోశలు అయితే ఇంకా ఈ విధంగా అయితే వేసుకున్నా అండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా దోశ. చూడండి, చాలా స్పాంజీ లాగా అయితే ఉంది కదా. చూస్తుంటేనే నాకైతే అసలు ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తున్నాయండి. నిజంగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కారం దోశలకి చట్నీ లేకున్నా పర్వాలేదండి. కాకపోతే నేను చట్నీ తిందాం అన్నట్లు చట్నీ కూడా అయితే పెట్టుకొని అయితే తింటున్నా. ఇప్పుడు మనం కారం ఆల్రెడీ దోశలో వేసుకున్నాం కాబట్టి చట్నీ లేకున్నా పర్లేదు, అట్లనే తినొచ్చు. చట్నీ లేకున్నా చాలా చాలా బాగుంటాయి. ఒకవేళ చట్నీ కావాలనుకుంటే ఈ పల్లి చట్నీ అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.